ఈరోజు అనగా సెప్టెంబర్ 26వ తేదీన పెనుబల్లి మండలంలోని విఎం బంజరలో శ్రీ రాజసాయి మందిరం నిర్వాహకులైనటువంటి విజయ నరసింహారెడ్డి గారి ఆర్థిక సహాయంతో అర్హులైన దివ్యాంగులకు 50% సబ్సిడీతో కూడినటువంటి బస్ పాస్లను సత్తుపల్లి రూరల్ సిఐ శ్రీ ముత్తులింగం గారు మరియు ఎస్ఐ శ్రీ వెంకటేష్ గారు, ఆర్టీసీ అధికారులైనటువంటి రాజ్యలక్ష్మి గారు మరియు ఆనంద్ గారుల ఆధ్వర్యంలో అందజేశారు. గురువారం సందర్భంగా అన్నప్రసాద వితరణను ఆలయ అర్చకులు సాయి మణికంఠ గారితో పాటు దివ్యాంగుల స్కూల్ టీచర్ అయినటువంటి కొండపల్లి మంజుల గారు మరియు ఉమారాణి, శ్యామల, జ్యోతి గారు కూడా పాల్గొన్నారు. ఈ ఫ్రీ బస్ పాసుల సహాయంతో వారు ఆర్టీసీ బస్సులైనటువంటి పల్లె బస్సు, ఎక్స్ప్రెస్లో, డీలక్స్లలో ఒక సంవత్సరం పాటు ప్రయాణాన్ని ఉచితంగా చేయవచ్చు. మన చుట్టూ ఉన్న అందరికీ మనము సహాయం చేయలేకపోవచ్చు. మానవ సేవే మాధవ సేవ అన్నారు కదా. మనకు చేతనైన సహాయం చేద్దాం, నలుగురికి అండగా నిలుద్దాం.